హైదరాబాద్ కిడ్నీ రాకెట్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. 6 నెలల్లోనే 100 కిడ్నీ మార్పిడి ఆపరేషన్స్ చేసింది ముఠా. వైజాగ్కు చెందిన డాక్టర్ రాజశేఖర్ చుట్టూ కిడ్నీ రాకెట్ కథ తిరుగుతోంది. గతంలో విశాఖ కిడ్నీ రాకెట్లో అరెస్టయ్యాడు రాజశేఖర్. కిడ్నీ ఆపరేషన్స్ కోసమే హైదరాబాద్లో 3 ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. మొదట జనని ఆసుపత్రిలో 60 కిడ్నీ సర్జరీలు చేయగా విషయం లీక్ కావడంతో ఆ ఆసుపత్రిని మూసివేశారు. ఆ తర్వాత అవని ఆసుపత్రిలో 20 కిడ్నీ ఆపరేషన్స్ చేశారు. దాని తర్వాత నెల రోజుల్లో అలకనంద ఆసుపత్రిలో 20 కిడ్నీ మార్పిడి సర్జరీలు చేసింది ముఠా. ఆపరేషన్ చేస్తున్న సమయంలో 3 పేషెంట్లు కూడా మృతి చెందారు. అయితే ఇది ఇల్లీగల్ కావడంతో రోగుల బంధువులు ఫిర్యాదు కూడా చేయలేకపోయారు. ఒక్కో ఆపరేషన్కు 45 నుంచి 60 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, కశ్మీర్కు చెందిన డాక్టర్లంతా కలిసి ఓ ముఠాగా ఏర్పడి ఈ కిడ్నీ రాకెట్ను నడుపుతున్నారు. బ్రోకర్లను ఏర్పాటు చేసుకుని డబ్బు అవసరం ఉన్న వారిని ఉచ్చులోకి లాగి మరీ కిడ్నీ సర్జరీలు చేస్తున్నారు. హైదరాబాద్ కిడ్నీ రాకెట్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. 6 నెలల్లోనే 100 కిడ్నీ మార్పిడి ఆపరేషన్స్ చేసింది ముఠా. వైజాగ్కు చెందిన డాక్టర్ రాజశేఖర్ చుట్టూ కిడ్నీ రాకెట్ కథ తిరుగుతోంది. గతంలో విశాఖ కిడ్నీ రాకెట్లో అరెస్టయ్యాడు రాజశేఖర్. కిడ్నీ ఆపరేషన్స్ కోసమే హైదరాబాద్లో 3 ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. మొదట జనని ఆసుపత్రిలో 60 కిడ్నీ సర్జరీలు చేయగా విషయం లీక్ కావడంతో ఆ ఆసుపత్రిని మూసివేశారు. ఆ తర్వాత అవని ఆసుపత్రిలో 20 కిడ్నీ ఆపరేషన్స్ చేశారు. దాని తర్వాత నెల రోజుల్లో అలకనంద ఆసుపత్రిలో 20 కిడ్నీ మార్పిడి సర్జరీలు చేసింది ముఠా. ఆపరేషన్ చేస్తున్న సమయంలో 3 పేషెంట్స్ కూడా మృతి చెందారు. అయితే ఇది ఇల్లీగల్ కావడంతో రోగుల బంధువులు ఫిర్యాదు కూడా చేయలేకపోయారు. ఒక్కో ఆపరేషన్కు 45 నుంచి 60 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, కశ్మీర్కు చెందిన డాక్టర్లంతా కలిసి ఓ ముఠాగా ఏర్పడి ఈ కిడ్నీ రాకెట్ను నడుపుతున్నారు. బ్రోకర్లను ఏర్పాటు చేసుకుని డబ్బు అవసరం ఉన్న వారిని ఉచ్చులోకి లాగి మరీ కిడ్నీ సర్జరీలు చేస్తున్నారు.